ఏమంటివి ఏమంటివి? ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు.
నమస్తే నమస్తే మా. ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఫుల్ చలి. అట్ the same time ఈరోజు నేను ఒక ఆర్డర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సారీ, ఒక డెలివరీ, ప్రోడక్ట్ డెలివరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. I show you what.
మనం వెయిట్ చేసే పార్సల్ అయితే వచ్చేసింది. లైటింగ్ బాగా తక్కువ ఉంది. ఇదే మన పార్సల్. గెస్ చేయండి దీంట్లో ఏముందో. Welcome back to my channel. Intro చెప్పుంటాను అనుకుంటా ఈ వీడియోకి, బట్ ఇదైతే స్పెసిఫిక్గా అన్బాక్సింగ్ వీడియో. దీనికి ముందు ఎవరైతే పెట్టిన షార్ట్కి గెస్ చేసి చెప్పారో కొంతమంది, thank you very much. ఇప్పుడు మనం అయితే let's open this box. Hello hello, mic testing 1 2 3. Okay, so దీంట్లో అయితే ఒక బాక్స్ వచ్చింది. ఇది ఫస్ట్ పక్కన పెట్టేద్దాం. Then we have, చూసేద్దామా ఏంటో ఇది. లెట్స్ ఇది కూడా తీసేసి, ఇది కూడా తీసేసి, ఇవన్నీ తీసేద్దాం. Then let's 1 2 3. రావట్లే, బరువుగా ఉంది. I don't know. Open చేద్దాం అంటే అనుకోబెడదాం. ఏడు పెట్టి చూద్దాం. చాలా బరువుగా ఉంది. రికార్డ్ అవుతుందో లేదో కూడా తెలియదు. గెస్ చేసేసారా? తెలిసిపోయి ఉంటుంది ఇప్పటికే. ఎస్, I bought cycle. ఇది ebike. ఇక్కడ నుంచి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అన్బాక్సింగ్ చేసేసి ఫైనల్ లుక్ అయితే చూపించేస్తాను. దోలు తీరిపోతుంది. ఇప్పుడు వరకైతే ఇట్లా ఈ సెటప్కి అయితే వచ్చింది. ఇంకా మనకి ఫ్రంట్ వీల్ బిగించాలి, సీట్ బిగించాలి, మోటార్ అలైన్మెంట్ చేయాలి. పెద్ద వర్కే. నాకు తెలిసి అటువైపు నుంచి లైటింగ్ ఎలా ఉందో తెలియదు, అందుకని ఇటువైపు షిఫ్ట్ చేసేస్తాను. ఇదంతా బిగించాలి. అంతా సెల్ఫ్ లెర్నింగే. కనిపిస్తున్నానని అనుకుంటున్నా. వాల్యూమ్ వినపడుతుందో లేదో కూడా తెలియదు అసలు ఎలా అవుతుందో చూద్దాం. ఇది నెక్స్ట్ ఏం చేద్దాం అంటే మనకి సీట్ బిగించేద్దాం. సేఫ్ సైడ్కి ఇది పెట్టేద్దాం. పడిపోతే మళ్ళీ కాళ్ళ మీద అదొక తలకాయ నొప్పి. ఇప్పుడు టూల్ కిట్, దీనికి సంబంధించిన బాక్స్ ఏదో ఉండాలి ఈడ. అన్ని దీంట్లోనే ఉండాలేమో. యా, దీంట్లోనే ఉన్నాయి అన్ని. ఇది అడిషనల్గా వచ్చింది బాక్స్. దీంట్లోనే అన్ని వాళ్ళ.
దీంట్లో ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే ఫిట్టింగ్ వచ్చి ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకో, మళ్ళీ వెనక్కి పంపడానికి పెద్ద తలనొప్పి ఇక్కడ. సో మనకి ఇక్కడ మాన్యువల్, టూల్స్, ఇది ఏంది, ఇది తెలియదు ఇది ఏందో. ఓ చార్జర్, ఇది ఫ్రంట్ వీల్ అలైన్ చేసేదానికి, అండ్ పెడల్స్. సో మనం ఇప్పుడు ఇవి తీసుకుందాం, టూల్స్ ఇవి నాకు తెలిసి ఇంపార్టెంట్, మనతోనే పెట్టుకోవాలి. మెకానిక్ షాప్లో నేర్చుకోవాల్సింది అన్నీ ఇక్కడ నేర్చుకుందాం. ఫోక్స్ బెండ్ కాకుండా ఇట్లా పెట్టి పంపించారు. కట్ చేసి మళ్ళీ ఆన్ చేస్తా. ఇప్పుడు చూద్దాం వీల్ ఎటువైపు, డిస్క్ ఇటువైపే కదా, డిస్క్ ఎప్పుడు ఇటువైపు వస్తుంది. ఇప్పుడు ఈ వీల్ పెట్టేద్దాం. How to on, horn కూడా. ఓకే, నా ఎలా షేక్ అవుతుందా? పట్టుకోవడం ఏమన్నట్టు పట్టుకో. రెడీ అయింది, గాలి కొడదాం. ఇది ఇచ్చారు చిన్నది, ఫుట్బాల్ కొట్టేదానిలా ఉంది ఇది. కొట్టాలా లేదా ఫుల్గా చెక్ చేయండి మాస్టర్. అయ్యో చెక్ చేయరా? కాదు, అసలు ఎక్కుతుందా లేదో తెలియాలి కదా, గంట సేపు కొట్టినా కానీ.
లాకేసి
ప్రేమిస్తే మూవీ గుర్తొస్తుంది నాకు. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కొట్టుకొని ఇవ్వడానికి పంపించినట్టున్నాడు. పెద్దది పంపు కొనుక్కోమంటాడేమో, మనకు ఓపిక లేదులేండి, ఒకసారి కొడితే అయిపోయి. ఇది అసలు పనికొచ్చే పనేనా మనం చేసేది అనిపిస్తుంది. ఎప్పుడు అనిపిస్తుంది అంటే ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు అనిపిస్తుంది, అమ్మయ్య త్వరగా వచ్చేసాము. మీరు ఎలాగో ఇంట్లో ఈ చలికాలంలో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎండ ఉన్నప్పుడు బస్సు ఎక్కేసేది అంతే, ట్రైన్ ఎక్కేసేది. అంటే ఆఫీస్కి ఏం ఇప్పుడు ఏం మీటింగ్ లేని నిదానంగా పోవచ్చు. మీరు కావాలని గాలంతా తీసేసారు, నా చేత కొట్టిపోయాలి. ఇక్కడ ఎక్కడ పంచర్ షాపులు ఉండవు, మనం ఒక షాప్ పెట్టుకోవచ్చు కాదు, ఇక్కడ చెట్టు కింద మనమే ఒకటి పెట్టుకుంటే
మీ పంచర్ ఐటమ్స్ కూడా కొనుక్కోవాలి. చిన్నపిల్లలందరూ మీ చుట్టూ ఉంటారు. డబ్బా డబ్బులు కూడా నా బాయ్ వెళ్ళొస్తాం.
అనుకోలేక
తెలుగు వాళ్ళు అయితే సరే అంకుల్ వెళ్ళొస్తాం.
గాలి కొట్టించుకోడా పోతుందా గాలే కొంప తీసి.
లేదు లేదు,
మామూలు రిచ్ కాదు అసలుకి. సో దీని మీద ఇప్పుడు డబ్బులు సంపాదించాలి నేను.
అద్దెకి పెట్టేద్దాం రూపాయి సైకిల్ డాలర్ ఒక పూట వేసుకెళ్ళి డాలర్ రూపాయి సైకిల్ గంటకే రోజు ఇక్కడ డాలర్ రూపాయి డాలర్ గంటకు రూపాయి తీసి సైకిల్ తొక్కున్న రోజులు ఉన్నాయి ఇక్కడ.
డాలర్ గంటకి డాలర్ మాస్టర్, రోజంతా ఇస్తారా? గంటకి డాలర్, గంటకి డాలర్, గంటకి డాలర్. గేర్ సైకిలా? ఓ ఎప్పుడు కొన్నాను నేను అసలు గేర్ సైకిల్ కొనిలా, మా ఇంట్లో వాళ్ళు పట్టా పట్టా కొట్టినారు. మా నాన్న సైకిలే నాకు ఇచ్చినాడు.
టైల్ పని పెయిన్ వచ్చింది కానీ తొక్క
ఓ మీరు ఇప్పుడు మామూలు జాబ్ చేసేటప్పుడు తొక్కేవాళ్ళ?
రోజుకి 20 కిలోమీటర్లు తొక్కే ఉంటారు.
ఎందుకు ఎప్పుడు తొక్కేవాళ్ళు అంతకాలం? ఎప్పుడు టైము?
పొద్దున్నే వెళ్ళి సైకిల్ తొక్కేసి వచ్చి ఆఫీస్కి వెళ్ళేవాడు.
ఓ ఫిజికల్ యాక్టివిటీ కోసమా?
చాలు చాలు.
కానీ మంచి ఫిజికల్ యాక్టివిటీ కదా అది. నార్మల్ సైకిల్ గేరు కష్టం కదా మాస్టర్.
Gear cycle easy.
అవునా?
అప్పప్పుడు గేర్లు పెట్టుకుని వెళ్ళిపోతాం కదా,
ఆ గేరు అంతా మీరు పెట్టుకునే వాళ్ళ? ఇది మామూలుగా సైక్లింగ్ డ్రెస్ చెప్పండి, కొట్టాలా సరిపోద్దా?
సరిపోతుంది
ఇప్పుడు అసలు ఇది ఒబ్లింగ్ అంటున్నారు, అది పెద్ద భయం వచ్చి కొంచెం అట్లుంది, లేకపోతే అట్లేనేమో అనిపిస్తుంది, నాకు తెలియదు. బయట నడిపిస్తే తప్పించి ఐడియా ఉండదు.
సార్. ఏమవుతుందంటే గ్యాప్ ఎక్కువ, తర్వాత గ్యాప్ బెండ్.
ఫ్రేమా అన్ని బెండ్ అయిపోయా? చూద్దాం, కమాన్ ట్రైల్ వేద్దాం. Let's do the trial. మనం ట్రైల్ వేద్దాం. ట్రైల్ ఒబ్లింగ్ లాగా ఉన్న డౌట్ గా ఉంది. Let's do trial. Fitting తర్వాత ఇలా వచ్చింది. పవర్ బటన్ ఇక్కడ ఇచ్చారు. పవర్ బటన్ ఆన్ చేద్దాం. Okay, let's go for a ride.